నమస్తే, t&t telugu world స్వాగతం. ఒకనాడు అంబరీష మహారాజు నారద మహర్షితో వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ గురించి చెప్పమని అడుగుతాడు. అప్పుడు నారద మహర్షి శృతదేవుడు శృతకీర్తి మహారాజుకి అక్షయ తృతీయ మహిమ గురించి చెప్పాడు. ఆ కథను చెప్తాను వినుము. మహారాజా, వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ అని అందరు. అది చాలా పవిత్రమైనది. ఆనాడు దానం చేస్తే సర్వపాపాలు నశిస్తాయి, శ్రీహరి పదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులు నీయవలను. ఈనాడు ఏం చేసినా దానికి విశేష ఫలము కలదు. ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినినవారు ముక్తిని పొందుతారు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును వింటే పాపాలు అన్నీ తొలగుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల అభీష్టాలు నెరవేరుతాయి. కాబట్టి శ్రద్ధగా విను అని నారద మహర్షి చెప్పటం మొదలుపెట్టారు. ఇక్కడ వీడియోని ఒక్క సెకండ్ పాజ్ చేసి ఒక్క లైక్ చేయండి, ఓం విష్ణువే నమః అని కామెంట్ చేయండి. మీరు ఇలా చేయటం వలన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళంలో యుద్ధం జరిగింది. ఇంద్రుడు ఆ యుద్ధంలో విజయం సాధించి తిరిగి ఇంద్రలోకం వెళ్తూ మధ్యలో భూలోకంలో ఆగెను. మార్గ మధ్యలో ఉదద్య మహాముని ఆశ్రమంలోకి వెళ్ళెను. ఉదద్య మహాముని భార్య త్రిలోక సుందరి మరియు గర్భవతి. ఇంద్రుడు ఆమెను చూసి మోహించెను. ఆమెను బలాత్కారముగా అనుభవించెను. ఆమె గర్భమున ఉన్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానియక పాదము అడ్డుముగా ఉంచెను. ఇంద్రుడు కోపించి ఆ పిల్లవానిని గ్రుడ్డివాడివగమని శపించెను. ఇంద్రుడి శాపము వలన మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు పుట్టుగ్రుడ్డి అయి జన్మించెను. గర్భస్థ పిండముచే అవమానింపబడి మునిపత్నిని బలవంతముగా అనుభవించినడి ముని చూచినచో శపించునని భయపడి ఇంద్రుడు త్వరగా పోవలనని పరిగెత్తెను. అది చూసిన ముని శిష్యులు పరిహసించారు. దానికి ఇంద్రుడు సిగ్గుపడి మేరుపర్వత గుహలో దాక్కొనెను. ఇంద్రుడు ఇలా మేరుపర్వత గుహలో దాగినట్లు తెలుసుకొని బలి మున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమిరి. ఏమి చెయ్యాలో తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయమును అడిగారు. బృహస్పతి దేవతలకు ఇంద్రుని పరిస్థితి వివరించి ఇంద్రుడు శచీ సహితుడై మేరుపర్వత గుహలో ఉన్నాడని చెప్పెను. అప్పుడు వారు అందరూ మేరుపర్వత గుహను చేరి ఇంద్రుని బహువిధములుగా స్తుతించిరి. బృహస్పతి మొదలగు వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చిన వారికి కనిపించెను. బలి మున్నగువారు స్వర్గము ఆక్రమించినారని దేవతలు చెప్పారు.
పరస్త్రీ సంగదోషమున నేను అశక్తుడనై ఉన్నాను. నేను చేసిన తప్పు వలన నేను శక్తిహీనుడను అయ్యాను. నేను మీకు ఏ విధముగా సహాయపడలేను అని ఇంద్రుడు వారితో చెప్పెను. ఇంద్రుని మాటలు విని బృహస్పతి దేవతలు ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డారు. అప్పుడు బృహస్పతి దేవతలతో ఇలా అనెను: ప్రస్తుతము వైశాఖ మాసము గడుచుచున్నది. ఇది శ్రీహరికి మిక్కిలి ఇష్టమగు మాసం. ఈ మాసమున గల అన్ని తిథులు పుణ్యప్రదములు, శక్తినంతములు. అనంత శుక్లపక్షమునందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైనది. ఆనాడు చేసిన స్నానదానాదులు ఉత్తమ ఫలములు ఇచ్చును, సర్వపాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుడు వైశాఖ ధర్మమును ఆచరించినచో ఇంద్రుని పాపాలు పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరును కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, శ్రీహరి కథాశ్రవణము మొదలైనవి చేయించిరి. ఇంద్రుడు అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తివంతుడై దేవతలతో కలిసి బలిని, రాక్షసులను తరిమికొట్టి అమరావతిని గెలుచుకున్నాడు. అప్పుడు దేవతలు యజ్ఞయాగాదులు యందు తమ భాగములను మరలా పొందిరి. మునులు రాక్షస వినాశము వలన నిశ్చింతక తమ యజ్ఞయాగములను, వేదాధ్యయనాదులను కొనసాగించిరి. పితృదేవతలను యథాపూర్వముగా పితృతర్పణాలు పొందిరి. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషమును కలిగించినది అయ్యను. ఈ విధముగా అక్షయ తృతీయ సర్వజీవులకు భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థక నామము కలిగియున్నది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను. ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా సకల పాపాలు నశిస్తాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది అని నారదుడు అంబరీషునితో పలికెను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.